దేనికి ఏడుతున్నా? దేనికి ఏడుతున్నా? సేఫ్ అండ్ డెలివరీ అవుతాలే అమ్మ, నీ దిగులు ఎందుకు నీకు? సేఫ్ అండ్ డెలివరీ అవుతావుగా, నీకు దిగులు ఎందుకు? ఇక మొదలుగా నార్మల్ డెలివరీస్, ఇంకా నీకు కావాల్సిన భయం ఏంది చెప్పు. ఇది చూడు నాకెళ్ళి ఏంది ఏడకాకమ్మా, అంత బాగానే ఉన్నది కానీ సరేనా? ఏమంటావు? లేకపోతే చెప్పవా? మళ్ళీ రేపు వెళ్దాం ఎల్లుండి హాస్పిటల్కి, చూపించుకుని వస్తా, సరేనా? దిగాలి కొండకాకమ్మా, ఎందుకు దిగులు పెట్టుకుంటున్నావు? మా ఊర్లో ఒక వదినకి పదో నెల వచ్చినా కూడా నిప్పులు అనేది రాలేదంట. రాకపోయేసరికి హాస్పిటల్ పోయి గవర్నమెంట్ హాస్పిటల్ పోయి చూపిస్తేనేమో అక్కడ ఏమన్నారంటే అసలు గవర్నమెంట్ హాస్పిటల్ పట్టించుకోలేదంట. పట్టించుకోపోయేసరికి అసలుకి ఇంక ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి మళ్ళీ ప్రైవేట్లో పోయి చూపించుకుంటే పదో నెలలు వచ్చిందండి మాకు ఇలాగా. మళ్ళీ ఆ వదినకి నలుగురు ఆడపిల్లలండి, మగ పిల్లడి కోసం అయితే ఉంచుకున్నారు. అయితే అప్పటికి కూడా ఏం జరిగిందంటే నొప్పులు పెయిన్స్ అయితే నీకు రావమ్మా, ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆమెకి సిజరింగ్ చేశారు ఆపరేషను. ఇంకా అందుకని చెప్పేసి రాజకుమార్ కూడా ఏదేదో ఆలోచిస్తుంది అది జరిగిద్దని. అటు ఎందుకు జరిగిద్ది, దిగులు పెట్టుకోకాకు, అంతా దేవుడే ఉన్నాడు చూసుకుంటాడు, సరేనా? ఏమంటావు? ఇటు మాట్లాడేది మనిషి కదా, చెప్పు. మౌన వ్రతంగా ఉంటా ఉంటుంది. క్రిస్మస్ పండగకి వచ్చాననే కానీ పేరే కానీ ఇంకా రాజకుమారి అసలుకి సేఫ్గా ఎప్పుడు డెలివరీ అయ్యిద్దా, ఈ అమ్మాయి ఎందుకు బాధగా ఉంటుందా, ఇయే ఆలోచనలు. జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకుందామా, సరేనా? రెండో తారీఖు డేట్ ఇచ్చారు కదా, అప్పుడు దాకా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవచ్చు, ఓకేనా?